అండి. ప్రభుత్వ మడుపల్లి తాతయ్య ప్రభుత్వ జూనియర్ కళాశాల నూజివీడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి అడ్మిషన్లు కొనసాగుతున్నవి. ముఖ్యంగా జనరల్ విభాగంలోనూ అదేవిధంగా వొకేషనల్ విభాగంలో సుమారుగా వంద అడ్మిషన్లు పూర్తి చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా కళాశాలలో ఆల్రెడీ నూట తొంభై ఏడు మంది సెకండ్ ఇయర్ విద్యార్థిని విద్యార్థులు సెకండ్ ఇయర్ విద్యను కొనసాగిస్తున్నారు. కళాశాలలో ముఖ్యంగా కళాశాల బౌండరీస్ బౌండరీస్లోనే ఉచిత బాలికలకు కావాల్సినటువంటి సోషల్ వెల్ఫేర్ హాస్టల్ కూడా ఉండడం అనేది జరిగింది. సో నెక్స్ట్ కళాశాలలో మనకు విశాలమైనటువంటి గదులు, నెక్స్ట్ సైన్స్ విద్యార్థిని విద్యార్థులకు కావాల్సినటువంటి వొకేషనల్ సైన్స్ విద్యార్థిని విద్యార్థులకు కావాల్సినటువంటి ల్యాబొరేటరీ ఫెసిలిటీ ఎక్విప్మెంట్స్ పూర్తి స్థాయిలో అందజేయడం అనేది జరిగింది. విద్యార్థిని విద్యార్థులకు కావాల్సినటువంటి అన్ని రకాల ఫెసిలిటీస్ అనగా ముఖ్యంగా మా సురక్షితమైనటువంటి మంచినీటి సరఫరా, దాంతోపాటుగా టాయిలెట్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కళాశాల సుమారు ఆరున్నర ఎకరాల విస్తీర్ణంలో కళాశాల ఆవరణం అనేది విస్తరించి ఉంది. సో అంతేకాకుండా అన్ని గ్రూపులకు సంబంధించినటువంటి జేఎల్స్, మంచి అనుభవం అనుభవం ఉన్నటువంటి జేఎల్స్ ఈ కళాశాలలో బోధనను కొనసాగిస్తున్నారు. ఒక్కొక్కరికి గత పదిహేను సంవత్సరాలకు పైగా అనుభవం ఉన్నటువంటి అధ్యాపకులు తము విద్యార్థులకు తమ యొక్క బోధనను కొనసాగిస్తూ విశిష్టమైనటువంటి సేవల్ని మా అధ్యాపకులు అందిస్తున్నారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో వచ్చినటువంటి మార్చిలో వచ్చినటువంటి రిజల్ట్స్ మంచి ఫలితాలను మా అధ్యాపకులు విద్యార్థులకి అందజేశారు. దీనికి నేను నా యొక్క వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి అడ్మిషన్స్ ఈ నెలాఖరు వరకు, రెండో విడత అడ్మిషన్స్ ఈ నెలాఖరు వరకు కొనసాగుతున్నవి. ఇటువంటి అన్ని సదుపాయాలు ఉన్నటువంటి ప్రభుత్వం అందించేటువంటి అన్ని రకాలైనటువంటి సదుపాయాలతో నడుస్తున్నటువంటి ఈ కళాశాలను ఉపయోగించుకొని విద్యార్థిని విద్యార్థులు అందరూ ఎవరైతే ఇంటర్లో జాయిన్ అవుతున్నారు, జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మా కళాశాలలో జాయిన్ అయ్యి వారి యొక్క బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నానండి. Thank you.